గేదెలు తక్కువ రేటుకే దొరుకుతాయి. తక్కువ రేట్ ఎంత అంటే 70,000 నుండి 1,20,000 వరకు కూడా గేదె రేటు ఉంటుంది. 70,000 నుండి 1,20,000 వరకు గేదెల రేట్లు ఉన్నాయి. 80 నుంచి 1,30,000 వరకు కూడా గేదెల రేట్లు అవైలబిలిటీ మన దగ్గర ఎప్పుడు 365 రోజులు కూడా 20 నుంచి 40 గేదె, 50 గేదె మరి మా దగ్గర 365 రోజులు కూడా గేదెలు ఉంటాయి. మీకు ఎవరికైనా ముర్రా గేదె కావాల్సి వస్తే మరి తూర్పు జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా పాలు విషయానికి వస్తే రోజు మీద 12 నుంచి 16, 20 లీటర్లు ఇచ్చే గేదెలు మా దగ్గర 360 రోజులు కూడా గేదెల రేట్లు ఉంటాయి. పాలు విషయానికి వస్తే మీరు రెండు పూటలు, మూడు పూటలు మా దగ్గర వచ్చి చూసుకొని ఉదయం ఉదయం, సాయంత్రం, మన రోజు మన పూట కూడా మూడు పూట్ల పాలు చూసుకుని తీసుకొని వెళ్ళండి. పాల గ్యారంటీ కూడా మా దగ్గర నెల రోజులు గ్యారంటీ ఇస్తాను. మరి సూడి గేదెకి అయితే రొమ్ముకి కానీ గుడ్లమ్మాయికి కానీ పూర్తి గ్యారంటీ ఇవ్వడం అనేది మన అప్పాజీ.
వస్తున్నాను వస్తున్నాను, కంగారు నడిపించు. కాపాడుతుంది. బుర్ర పైకి లేపు. నడిపించు నడిపించు.